హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. mktalks ఛానల్కి స్వాగతం. సాధారణంగా మనకు రోజు అనేక రకాల కలలు వస్తూ ఉంటాయి. కానీ అన్ని కలలు మనకు గుర్తుండవు. ఉదయం నిద్ర లేవగానే మనం ఆ కలలను మర్చిపోతూ ఉంటాం. అయితే కొన్ని సందర్భాల్లో మనకు పీడ కలలు కూడా వస్తూ ఉంటాయి. కొన్ని కలల్లో మనం వింత పనులు చేసినట్లుగా అనిపిస్తుంది. ఈ కలలు అనేవి మనం భూత, భవిష్యత్, వర్తమాన కాలాలను నిర్దేశిస్తాయని చెబుతూ ఉంటారు. అయితే కొన్నిసార్లు కలలో మనకు బంగారం లేదా బంగారు ఆభరణాలు కనిపిస్తూ ఉంటాయి. ఇలా ఇవి కలలో కనిపిస్తే అసలు ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. కలలో బంగారం లేదా ఆభరణాలు నేలపై పడినట్లు కనిపిస్తే మీకు ఆర్థికంగా నష్టపోనున్నారని అర్థం. మీకు ఆర్థిక సమస్యలు పొంచి ఉన్నాయని, త్వరలోనే డబ్బు పరంగా సమస్యలు రావచ్చని తెలుసుకోవాలి. ఇలాంటి కల వస్తే డబ్బును ఖర్చు పెట్టే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ఆర్థిక సమస్యలు వచ్చి అప్పుల్లో కూరుకుపోయే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. కనుక ఇలాంటి కలలు వస్తే జాగ్రత్తగా ఉండాల్సిందే. ఇక కలలో వెండి నగలను బంగారు నగలుగా మార్చుకున్నట్లు వస్తే మీరు చిన్న స్థానం నుంచి పెద్ద స్థానానికి చేరుకోబోతున్నారని అర్థం. అంటే మీ వ్యాపారంలో అయితే మీరు ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. ఉద్యోగంలో అయితే మీకు ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదే విద్యార్థులైతే ఉన్నత చదువులు చదవబోతున్నారని అర్థం. ఇలాంటి కలలు వస్తే మరింత కష్టపడాలి. దీంతో జీవితంలో మరింత ఉన్నత స్థానాలకు చేరుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కలలో మీరు బంగారం లేదా ఆభరణాలను కొన్నట్లు వస్తే మీకు ఆదాయం పెరగబోతుందని అర్థం. ఇలాంటి కల వస్తే మిక్కిలి అదృష్టవంతులన్నమాట. వీరు తలపెట్టే కార్యాలు నెరవేరుతాయి. వ్యాపారం చేస్తే అధికంగా ధనం సంపాదిస్తారు. ఇక కలలో బంగారం ఆభరణాలను ధరించినట్లు వస్తే మీరు లేదా మీ కుటుంబ సభ్యులు త్వరలోనే అనారోగ్య సమస్యల బారిన పడతారని అర్థం చేసుకోవాలి. బంగారు ఆభరణాలను పోగొట్టుకున్నట్లు కల వస్తే మీరు త్వరలోనే తీవ్రంగా అన్ని అన్ని విధాలుగా నష్టపోతారని అర్థం. అదే బంగారు ఆభరణాలను బహుమతిగా పొందినట్లు కల వస్తే మీకు త్వరలోనే సంపద అమితంగా వస్తుందని అర్థం. మీరు కోటీశ్వరులు కాబోతున్నారని కూడా అర్థం చేసుకోవాలి. ఇలా ఈ కలలను అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. Thank you for watching friends. ఈ వీడియో.